Hello friends, welcome to our channel. తల్లికి వందనం పథకం సంబంధించి మనకి ల్యాండ్ ఎక్కువ ఉండడం వల్ల అర్హత ఉండి కూడా ఇనెలిజిబుల్ లిస్టులో వచ్చినటువంటి వాళ్ళకి ఏ విధంగా వెబ్ల్యాండ్ రిపోర్ట్ పొందాలని చెప్పేసి ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేశాను. సో వెబ్ల్యాండ్ రిపోర్ట్ తెచ్చుకున్న తర్వాత మన యొక్క డేటా అనేది గ్రీవెన్స్లు ఏ విధంగా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలని చెప్పేసి ఈ వీడియో మీ ముందుకైతే తీసుకొస్తాను. సో గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ ఎన్బిఎం పోర్టల్లో మనం గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోవాలండి. ఇది కూడా మనకి ఇరవై తేదీ వరకే లాస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు గ్రీవెన్స్లు అనేది అర్హత ఉండి కూడా అనర్హత లిస్టులో వచ్చిన వాళ్ళు ఎలిజిబుల్ చేసుకోవడానికి గవర్నమెంట్ అయితే మనకి పదహారు రకాల ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకి ఎలక్ట్రీషియన్ సంబంధించి వీడియో చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ వీడియోలో ఫోర్ వీలర్ సంబంధించి చేస్తానండి. ఇప్పుడు ల్యాండ్ సంబంధించి మీ ముందుకు అయితే తీసుకొస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి ఎన్బిఎం పోర్టల్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఏ విధంగా ప్రాసెస్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చెప్పేసి వీడియో ద్వారా మీకు ముందుకు తీసుకొస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో ప్రతి వీడియో చేయడానికి చాలా కష్టపడుతున్నాను అండి. సో మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలు చేయడానికి మనకి అప్డేట్స్ అన్ని తీసుకురావడానికి ఉత్సాహంగా ఉంటుంది. దయచేసి లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కదా, లైక్ అయితే చేయడం లేదు. ఇక్కడ ఎన్బిఎం పోర్టల్ ఓపెన్ చేసి గ్రివెన్స్ మోడల్ అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే క్రియేట్ ఏ గ్రివెన్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుందండి. సో ఇక్కడ పొలము తక్కువ ఉంది కానీ ఎక్కువగా ఉన్నట్టుగా రావడం జరిగింది. అలాంటి వాళ్ళు వెబ్ ల్యాండ్ రిపోర్ట్ అని తీసుకొని రావాలండి. మీ మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఆధార్ నెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వెబ్ ల్యాండ్ రిపోర్ట్ అని తీసుకొని రావాలి. తీసుకొచ్చిన తర్వాతనే ఇక్కడ మనకి ఆ డేటా అనేది ఎంటర్ చేస్తే క్లియర్ అవడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి జూలై ఐదో తారీఖున అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ఒక ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి మీకు చూపిస్తాను అండి. సో ఇక్కడ ఒక ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చూపిస్తాను. సో మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా మీకు చూపిస్తాను అండి. సో అలాగే ఇక్కడ స్కీమ్ అనేది తల్లికి వందనం అని సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే ఇయర్ అని సెలెక్ట్ చేస్తున్నాను. గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. సో గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే సో ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఇక్కడ మనకి గ్రివెన్స్ టైప్ అని చెప్పేసి అడుగుతుంది. గ్రివెన్స్ టైప్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ల్యాండ్ అని చెప్పేసి ఉంటుందండి. ల్యాండ్ మీద క్లిక్ చేయండి. సో ల్యాండ్ మీద క్లిక్ చేసిన వెంటనే beneficiary satisfied yes or no అని చెప్పేసి ఉంటుంది. సో మనకి పొలం ఎక్కువ లేదు కానీ ఎక్కువ వచ్చింది కాబట్టి ఇక్కడ నాన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని బెనిఫిషరీ యొక్క మొబైల్ నెంబరు, అలాగే బెనిఫిషరీ యొక్క ఆధార్ నెంబరు ఇక్కడ. సో మీరు డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. గతంలో అయితే అప్లోడ్ చేసే విధంగా ఉన్నది, ఇప్పుడైతే అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ డాక్యుమెంట్లు అనేది సంబంధిత అధికారులకు మీరు మీ యొక్క పొలం సంబంధించినటువంటి డేటా అనేది మొత్తము అక్కడ మెన్షన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ అన్ని డేటా అనేది ఎంటర్ చేసి ఇక్కడ రికమెండేషన్ అనేది ఎలిజిబుల్ అని చెప్పేసి సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఒక గ్రివెన్స్ ఐడి నెంబర్ వస్తుంది. ఆ గ్రివెన్స్ ఐడి నెంబర్ ద్వారా మన యొక్క స్టేటస్ ఏ విధంగా ఉందని చెప్పేసి తెలుసుకోవచ్చు. అది కూడా మీకు ప్రీవియస్లో వీడియో చేశాను, ఒకసారి చూడండి. సో ఈ విధంగా మనకి ల్యాండ్ ఎక్కువగా ఉండి మనకి తక్కువగా ఉండి ఎక్కువగా వచ్చిన వాళ్ళు ఈ విధంగా అయితే గ్రివెన్స్ అనేది అప్లై చేసుకోవాలండి. సో ఇదండి ల్యాండ్ సంబంధించినటువంటి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.